అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇళ్లను పంపిణీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ వైరా నియోజకవర్గ నాయకులు లకావత్ గిరిబాబు డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక విధానంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. నిరుపేదలను మోసం చేసి దొడ్డిదారిలో డబ్బులు సంపాదించేందుకు ఇళ్ల ఎంపికలలో జాప్యం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ తీరును మార్చుకోవాలని హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రావయ్య, వెంకటయ్య, మైసయ్య, రాము, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, అసలు ఇంటి సెలక్షన్ అనేది ఎలా జరిగింది? రాజ్యాంగబద్ధంగా జరిగిందా? రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగిందా? ప్రజలు, పేద ప్రజలందరూ ట్యాక్సులు కడితే మీకు ప్రభుత్వం ఉంటే మీరు అందరినీ సమానంగా చూడండి, ప్రజలు మోసపోకుండా చూడండి, ప్రజలు ఇబ్బంది పడకుండా చూడండి అని మీకు అధికారం ఇస్తే, ఇందిరమ్మ కమిటీలు అని చెప్పి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలను పెట్టుకొని దొడ్డిదారిన సెలక్షన్లు చేసుకుంటూ, దొడ్డిదారిన డబ్బులు గుంజుకుంటూ ఈరోజు ఇలాంటి పేద ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తా ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారని మీరు భ్రమపడుతున్నారు, భ్రమలో బతుకుతున్నారు. ఇకనైనా మీరు కరెక్ట్ చేసుకోండి, పేద ప్రజల్ని హింసించకండి అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ఎంపీడీఓ గారు అడిగితే మేము కాదండి సెలక్షన్ అథారిటీ, మేమేం చేయలేదండి, తర్వాత ఇంకొకళ్ళు మాకు సంబంధం లేదండి అని అధికారులు చెప్తా ఉన్నారు. అసలు సెలక్షన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి జరుగుతున్నాయి ఈ సెలక్షన్స్ అని నేను ఈ రోజు ప్రజలందరి సమక్షంలో అందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి ప్రజలారా ఆలోచించండి, ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది? ప్రజల సొమ్ముల్ని దొడ్డిదారిన దొంగతనంగా ఈ సెలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఇకనైనా మీ మనసు మార్చుకోండి, ప్రజలు మీకు ఓట్లేశారు, దాని ప్రకారం ప్రజలందరికీ న్యాయం చేసే కార్యక్రమాలను చేపట్టాలని. ఇందిరమ్మ ఇల్లు అనేది గ్రామ సభల ద్వారా ప్రజల అనుమతితో ప్రజల మధ్యలో ఎవరు పేదోళ్ళు చూడండి, ఆ పేదోళ్ళకి ప్రజలందరికీ విన్నవించి, ఇగో ఆ వికలాంగురాలకి ఇల్లు లేదు, ఇగో ఆ ముసలి అవ్వకి ఇల్లు లేదు, వాళ్ళు వెనకబడి ఉన్నారని చెప్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారు, ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ప్రజల ఆమోదంతో ముందుకెళ్ళాలే తప్ప దొడ్డిదారిన ఈ విధంగా డబ్బులు సంపాదించుకునే ప్రోగ్రాం లాగా ప్రజల జీవితాల్ని మీరు ఆడుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.